హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఇంతకుముందు మనం చామదుంపలు అయితే హార్వెస్ట్ చేసాం కదా, వాటిలో మొక్కలు వచ్చినవి కొన్నిటిని మళ్ళీ నాటుకోవడం కోసం అలా ఉంచేసాము. అలాగే వీటికి ద్వారా వచ్చిన చామదుంపలు అయితే మనం సపరేట్ చేసుకున్నాము. ఇవి చూస్తున్నారు కదా, ఇవి చామదుంపలు తీసేసాక మొలకలు వచ్చినవి. వీటిని మళ్ళీ నాటడం కోసం, అంటే నాకు వెంటనే నాటడం అయితే కుదరలేదు, దాంతో 4-5 రోజులు ఈ విధంగానే వాటర్లో ఉంచేసాను. మనం ఒకవేళ వెంటనే నాటుకోవడానికి కుదరకపోతే ఈ విధంగా నీడ పట్టున ఇలా నీటిలో పెట్టేస్తే ఇవి మనకి వీలున్నప్పుడు నాటుకోవచ్చు. అలానే మరీ ఎక్కువ రోజులైతే అలా ఉంచేయకూడదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం ఆకులు అయితే వడిలినవి, కానీ దుంపలు అయితే బాగానే ఉన్నవి. వీటిని నాటడం కోసం మట్టి అయితే రెడీ చేసుకుంటున్నాను అండి. ఇక్కడ టబ్స్కి అయితే హోల్స్ వాటి మీద ఈ విధంగా నేనైతే టైల్స్ ముక్కలు పెట్టుకున్నాను. వాటర్ మనం మొక్కలకి నీళ్ళు అది పోసినప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ అది బాగుండాలి కాబట్టి ఆ విధంగా రాళ్ళు పెట్టుకోవాలి. ఈ మట్టికి నేనైతే ఇక్కడ చూపిస్తున్నది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అండి. ఇది నేను తయారు చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్టు. దీనిని మట్టికైతే కలుపుకుంటున్నాను. ఈ కంపోస్ట్ అయితే మన గార్డెన్లో ఎండుటాకులు, కిచెన్ వేస్ట్ తోటి తయారు చేసుకున్న కంపోస్ట్ అండి. ఇక్కడ చూస్తుంటే మీకు తెలుస్తుంటుంది, ఎగ్షెల్స్ అవి ఆకులు అవి ఇంకా కొంచెం కనిపిస్తున్నవి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ కంపోస్టు ఈ మట్టి మొత్తం మిక్స్ అయ్యేలాగా మొత్తం కూడా కలుపుకోవాలి. ఇక్కడ వాడుతున్న మట్టి అయితే పాత మట్టేనండి. మనకి ఆ టైంకి కొత్త మట్టి అది లేకపోయినా మనం కిచెన్ వేస్ట్ ఇలా తయారు చేసుకుంటే మనం ఈ పాత మట్టిలోనే ఈ కంపోస్ట్ కలుపుకుని మళ్ళీ దానినే వాడుకోవచ్చు. అలాగే నేనైతే ఇక్కడ కోకోపీట్ ఏమీ కలపలేదండి. నాకు తెలిసి అంటే నేను చూసిన కాడికి చామదుంపలకి జిగురు మట్టి అయితే బాగా వస్తుంది. అలాగని ఏ మట్టిలో అయినా కానీ బాగానే వస్తాయి. అందువల్ల నేను కోకోపీట్ అయితే కలపడం లేదు. ఓన్లీ మట్టి, కంపోస్ట్ ఈ రెండింటినే మిక్స్ చేసి వేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ టబ్స్లో 4 టబ్స్లోని కూడా ఇలా ఫిల్ చేసేసుకున్నాను. వీటిని నాటేటప్పుడు టబ్స్లో మట్టిని బాగా తడపాలండి. ఇలా చేయడం వల్ల ఈ మట్టిలో ఉండే గ్యాప్స్ అవి కూడా ఫిల్ అయ్యి మట్టి కొంచెం కిందకి వెళుతుంది. ముందు రోజు ఈ విధంగా రెడీ చేసుకుని మరుసటి రోజు మనం ఇలా నాటుకుంటే ఇంకా మంచిదండి. కుదరనప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడైనా ఇలా నీటితో తడిపి బాగాను అప్పుడు మనం ఈ చామదుంపలు అనేవి నాటుకోవాలి. ఇందులో పుదీనా కాడలు కూడా ఉన్నవి. పుదీనా నేను ఎప్పటికప్పుడు వాడింది మళ్ళీ టబ్స్లో నాటుతూ ఉంటాను. ఇక్కడ ఈ దుంపలైతే ఈ విధంగా తీసుకుని ఈ వేళ్ళన్నీ కూడా మట్టిలోకి వెళ్ళే విధంగా లోపల వరకు, అంటే మట్టిలో పైకి లేకుండా లోపల వరకు వెళ్ళేలాగా నాటుకోవాలి. నాకు కొంచెం వీడియో తీయడానికి హెల్ప్ ఎవరూ లేక నేనే తీసుకుంటూ చేయడం వల్ల ఇవి ఈ విధంగా చేయడం కుదిరింది. నేను వీటిని అయితే సరిగా తర్వాత సరి చేసుకుంటాను.
ఇక్కడ 4 టబ్స్ అయితే ఉన్నవి, వాటిలో మాత్రమే నాటుతున్నాను. మిగిలినవైతే నేను నేలపైన వేసుకుంటాను. చామదుంపలు పెంచడం చాలా ఈజీ అండి. మనం ఈ విధంగా నాటుకున్న తర్వాత వీటికి పెస్ట్లు కూడా అంత ఎక్కువగా అసలు ఏమీ రావండి. ఆకులకి అప్పుడప్పుడు ఎఫిడ్స్ అవి వస్తుంటాయి అంతే తప్ప అంతకుమించి దీనికి పెస్ట్లు కానీ ఏమీ ఉండవు. వీటిని ఎలా నాటేసి మిగిలిన మొక్కలకి మనం ఇచ్చుకునే పోషకాలు దీనికి కూడా ఇస్తూ ఉంటే సరిపోతుంది. ఇలా ఈ చామదుంపలు నాటిన తర్వాత అయితే నేను చిక్కుడు పాదుకి అగ్ని అస్త్రం అయితే స్ప్రే చేశానండి. చిక్కుడు పాదులకి పేనుబంక సమస్య బాగా ఎక్కువగా ఉన్నది. వాటికి బూడిదైతే చల్లాను, అదైతే కంట్రోల్ అవ్వలేదు. తర్వాత వేప నూనె ఇవన్నీ కూడా నీమ్ లిక్విడ్ కూడా స్ప్రే చేశాను, అయినప్పటికీ అవి కంట్రోల్ అవ్వలేదు. నేను దగ్గరలో ఉన్న ఆర్గానిక్ ఫామ్కి వెళ్ళి అక్కడి నుంచి అయితే ఇలా ఈ అగ్ని అస్త్రం అయితే తీసుకొచ్చుకున్నాను. దానిని కూడా ఈరోజు స్ప్రే చేస్తాను. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో మరింత ఎక్కువ మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది. ఈ టబ్స్లో నాటగా ఇంకా మిగిలిన ఈ దుంపలను అయితే నేను నేలపైన మాకు కొంచెం ప్లేస్ ఉందండి బయట వైపున, అక్కడైతే నాటుకుంటాను. ఇదైతే అగ్ని అస్త్రం అండి. దీనిని మొక్కలకి మనకి అన్ని రకాల పెస్ట్లకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ అగ్ని అస్త్రం ఇది 1 లీటర్ బాటిల్ అండి. ఇదైతే మేము తీసుకున్న చోట వాళ్ళు ఇది 5 నెలల నుంచి 6 నెలల వరకు నిల్వ ఉంటుందని చెప్పారు. ఈ లిక్విడ్ని లీటర్ నీటికి 30 ml అయితే దీనిని మిక్స్ చేసి స్ప్రే చేయమని చెప్పారు. ఇక్కడైతే నేను 2 లీటర్ల నీటిని అయితే తీసుకున్నాను, 60 ml అయితే తీసుకుంటున్నాను. ఈ అగ్ని అస్త్రం తయారీ విధానం కూడా వాళ్ళు ఎలా తయారు చేయాలో చెప్పారండి. ఆవు మూత్రము, వేపాకు, అలాగే పొగాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వీటన్నిటినీ కూడా కలిపి బాగా మరిగించి దీనిని ఒక నైట్ అంతా అలా ఉంచేసేసి తర్వాత వడకట్టి దీనిని వాడుకుంటారు. మనం దీనిని టెర్రస్ గార్డెన్ కోసం మన ఇంటి దగ్గరే కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనిని మనం ఇందులో వాడిన పదార్థాలన్నిటినీ కూడా తీసుకొచ్చుకొని మనం స్టవ్ పైన మరిగించుకుంటే మనకైతే రెడీ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పేనుబంక, ఎఫిడ్స్ ఇవన్నీ కూడా ఎలా పట్టేశాయో. ఇక్కడ మిల్లీ బగ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే వీటన్నిటిని కూడా తడిసే విధంగా ఆకుల వెనకాల మొత్తం మనకి చెట్లు, ఆకులు, పాదు అంతా కూడా తడిసే విధంగా ఇప్పుడు ఈ లిక్విడ్ అయితే స్ప్రే చేసుకోవాలి.
ఈ పేనుబంక సమస్య అయితే మనకి ఎక్కువగా చిక్కుడు పాదులు, అలాగే మొక్క చిక్కుళ్ళు, ఇంకొకటి ఏంటంటే చామంతి మొక్కలకి వాటికే ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయండి. ఈ విధంగా మొత్తం తడిసే విధంగా స్ప్రే చేసుకోవాలి. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. దీనికి సంబంధించి వీడియో త్వరలోనే దీనిని కూడా అంటే అగ్నిఅస్త్రాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో అనేది త్వరలోనే వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఈ పేనుబంకని మనం స్టార్టింగ్లోనే కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే దీనిని వదిలించడం చాలా కష్టమండి. నేను స్టార్టింగ్లో గమనించుకోకపోవడంతో ఇది కాస్త ఎక్కువైంది. అందువల్ల అగ్నిఅస్త్రం స్ప్రే చేస్తున్నాను. మనం ముందుగానే చూసుకుంటే ఇది బూడిదతోటి, వేప నూనె, విమ్ లిక్విడ్ తోటి చాలా త్వరగానే కంట్రోల్ అయిపోతుంది. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.